హరే కృష్ణ. ఇక్కడ మీకేం కనబడుతున్నాయి? జింకలు. ఎందుకు కనబడుతున్నాయి? ఎందుకు దగ్గరికి వస్తున్నాయి? ఎందుకంటే ఇది లంక. లంకకి జింకకి సంబంధం మీకు తెలుసు. లంకకి జింకకి మీకు సంబంధం తెలుసు. అలాగే లంకకి జింకకి రామాయణానికి సంబంధం తెలుసు. ఈ జింక వాహనం ఎక్కిన కాకి గురించి కూడా రామాయణంలో ఉంది, అవునా? ఏమంటే జింక వాహనం ఎక్కావా నువ్వు? సీతామాతాకి because of because of the జింక Sita came to Lanka. చూడండి, ఈ లంకలో ఈ జింకలో దాంతోపాటు అతిపెద్ద అతి విశాల సముద్రం, మహాసాగరం అక్కడ మన కోసం అలా మంచి గాలులతో
టెంపుల్ ఎక్కడ?
ఇక్కడే వాళ్ళు తీసుకెళ్తారేమో అందరినీ. మరి శాంకరి మాయకి జై. అది బౌద్ధ స్తూపం, కానీ గుడి ఎక్కడ ఉందో శాంకరీదేవి వాళ్ళు తీసుకెళ్తారు. కాస్త సముద్ర తీరాన్ని ఆస్వాదించి, సూర్యుడిని ఆరాధించి, రాముణ్ణి ఆరాధించి, సేవించి. హరే కృష్ణ సార్. నారాయణ. చూసారా లంకలో జింకలో? Your your with అచ్చా, your not our trip. Hare Krishna. I thought Telugu. <laughs> సముద్ర ఘోష. గరికపాటి వారి పుస్తకం పేరేమిటి? సాగర ఘోష అని ఒక కావ్యం రాశారు. ఆహా, పొద్దున్నే సముద్ర స్నానం చేశామా? అప్పుడేం మౌనం. సముద్రానికి అస్సలు లేనిది మౌనం. ఎప్పుడు శబ్దం చేస్తూనే ఉంటుంది. ఎక్కడా? ఇదిగో ఇలా స్టార్టింగ్ పాయింట్లో. కానీ మామూలుగా సముద్రం మధ్యలోకి వెళ్తే శబ్దం ఉంటుందా? శబ్దం ఏం ఉండదు. మనిషి కూడా లోపల అంతరంగంలో అలా ఉండాలి. బయట ఏమైనప్పటికీ లోపల మాత్రం కదలకుండాలి. అన్నీ నీవనుచు అంతరంగమున తిన్నగా వెదికి తెలిసి కొంటినయ్య నిన్నెగాని మాదీనన్న జాల నొరులా, నిన్నెగాని మాదీనన్న జాల నొరుల మము బ్రోమయ్య త్యాగరాజనూత మరుగేలరా. ఓ రాఘవ మరుగేలరా, ఓ రాఘవ. తెలుగు தெரியுமா? தெரியுமா? பேர் என்ன?
Iman.
நிம்மாய். ஏ எங்க தமிழ்நாடா? எங்க?
Singa, singa.
Singali. Tamil தெரியாது, கொஞ்சமா தெரியாது. ஓ, பேர் என்ன?
Iman.
நிம்மா. Okay okay, சந்தோஷமா. சாங்கரி టెంపుల్ எங்க இருக்கு?
Angga.
அங்க பக்கம். ஆச்சா, కోట మాదిరి ఉంది. అచ్చా, సముద్రాన్ని చేరి. రొమ్మ నండ్రి. అన్నీ నీ వనుచు నిమ్మవా. ఎవరికైనా దానం చేస్తే దాన్ని దేనికి ఖర్చు పెడతాడో తెలియదు, అది భయం. మనకేమో పాపం వస్తుంది. మరి ఏదో ఆశించి వచ్చాడు పాపం. సముద్ర ఘోష, సాగర ఘోష. శ్రీనివాస్ గారు వచ్చారా నా ఘోష వినడానికి? వీళ్ళెవరో ఈ శ్రీలంకలో వీరులు నాయకులు అయి ఉంటారు. నిమ్మా నిమ్మా, ఇది వాళ్ళ యాభై రూపాయలు. Thanks. గాలి గాలి గాలి. సరే వెళ్దామా గుడికి? వాళ్ళంతా కాదు, ఎలా నడిచా?
కాదు కాదండి, అది auto.
Auto. Okay, thank you.